KTR గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా సరే తెలంగాణ గలం మా BRS అని చెప్తున్నాడు. సో నిన్ననేమో ఆయన హరీష్ రావు ప్రెస్ మీట్లోనేమో 100 రోజులు కోసం వెయిట్ చేస్తున్నా, ఎలాగో వాళ్ళు 6 హామీలు నెరవేర్చలేరు, అప్పుడు చూసుకుంటా వాళ్ళ పని అని చెప్తున్నారు.
ఆయన బొంద ఆయన ఏం చూసుకుంటాడు కానీ ముందు ఆయన కింద నీటిపారుదల శాఖలో జరిగిన అవినీతిని చూసుకోమని చెప్పండి ముందు. అసలు కింద పైన అన్ని పెట్టుకొని మనం మాట్లాడితే బాగుండదు కానండి, ఆయనకు తెలియదా ఏం జరిగిందో? ఇంకోటి, అసలు నువ్వు ఆత్మను చంపుకుంటే, తెలంగాణ ఆత్మను చంపుకొని నువ్వు టీఆర్ఎస్ అనే దాంట్లో తెలంగాణను తీసుకొని నువ్వు భారతాన్ని వెళ్ళిపోతుంది. సినిమా లేదు, ప్రజలను నమ్మించడం కోసం చేసిన డ్రామా BRS అనేది. నీకు భారతదేశంలో నీకు ఎక్కడ సినిమా ఉంది? నువ్వు ఇన్ని అసెంబ్లీ ఎలక్షన్ జరిగితే తెలంగాణలో పోటీ చేస్తావు, మరి మిగతా దగ్గర ఎందుకు పోటీ చేయలే? తెలంగాణ ప్రజలు నమ్మించడానికి వీలైన అన్ని ప్రయత్నాలు చేశాడండి kcr. అన్ని ప్రయత్నాలు చేయాలి, ఆ కుటుంబం అన్నీ కలిసి ఎన్ని రోజులు మోసం చేయాలని అన్ని రకాల మోసం చేశారు. దేంట్లో మోసం చేయలేదు చెప్పమనండి, చూపిస్తాం. చాలా నీట్గా మాట్లాడుకుందాం, ఇబ్బంది ఏముంది? ఆయన మాట్లాడుతున్నాడు తెలంగాణ గళం మీద అంటే నువ్వు ఏం బీగుతావు అక్కడికి వెళ్ళిపోయి, ఏం చేయగలుగుతావు అసలు? నువ్వు ఇచ్చిన congress పార్టీ, తెలంగాణ ఇచ్చిన congress పార్టీని నువ్వు ఎద్దేవా చేస్తూ మాట్లాడితే, నువ్వు రాహుల్ గాంధీ ఎవరైనా మాట్లాడితే నువ్వు మరి ఎవరైనా మాట్లాడేటోడికి పోయి తెలంగాణ ఇవ్వగానే పోయి సోనియా గాంధీ కాళ్ళు పట్టుకుని వచ్చిన కుటుంబంతో నువ్వు ఎందుకు పోవాల్సి వచ్చింది? అప్పుడు ఉన్నటువంటి kcr వేరు, ఆ తర్వాత మారిన kcr వేరు, చివరికి అవినీతి పరుడైన kcr వేరు. డెఫినెట్గా వీళ్ళంతా జైలుకు పోవాల్సింది. వీళ్ళంతా ఏదో మాట్లాడుతున్నారు ప్రస్తుతానికి. ఇప్పుడు అధికారులు గుచ్చుపడుతుంది, ఉచ్చు బిగిస్తుంది ఆల్రెడీ, ఎక్కడెక్కడో చేశారు. చివరికి వాళ్ళ సొంత వాళ్ళకి ఎట్లా ఉద్యోగాలు ఇప్పించుకున్నారో కూడా మనం చూసాం కదా. అంటే వితౌట్ గవర్నమెంట్ పర్మిషను, వితౌట్ ప్రభుత్వ అనుమతి లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుకున్నారు మీరు. వేరే వాళ్ళకి మరి ఎందుకు ఇయ్యలే మీరు అట్లా? ఏం లేదండి, దీంట్లో అవినీతి అక్రమాలను కప్పుచ్చుకోవడం కోసం, చేతగాని తనాన్ని కప్పుపుచ్చుకోవడం కోసం KTR ఆడినటువంటి ఒక అద్భుతమైన నాటకం. kcr అందులో పెద్ద పాత్రధారి. ఆయన చేయాల్సింది ఆయన గుమ్మేసి మీరు అంతా ఆస్తులు సంపాదించుకోవడానికి వచ్చారు, సంపాదించుకున్నారు. మా దరిద్రం వదిలిపెట్టి పోరాదండి. ఇంకా ఎందుకు మీరు వీళ్ళు అనుకుంటారు ఇంకా మేము వీళ్ళకి అవసరం అని. రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత వీళ్ళు బిచాణ ఎత్తేయడం ఖాయం. క్లోజ్, వీళ్ళ చాప్టర్ క్లోజ్ అయిపోయింది.
ఇప్పుడు కవితకి ఈడీ నోటీసులు వచ్చినాయి కదా సార్, అరెస్ట్ చేస్తారా సార్? ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారా?
కవితను అరెస్ట్ చేయరండి, ఎందుకంటే రెండు పార్టీలు ఒకటే. ఇక్కడ ఆమె ఏం చెప్తుంది ఇప్పుడు? ఆమె నోటీసులు రాగానే ఇది సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి మేము అటెండ్ కావన్నది ఒకటి ఇస్తారు బయటికి స్టేట్మెంటు. బీజేపీ భరోసా రెండు ఒకటే అనే నిర్ణయం ప్రజలకు వచ్చేసింది. అరే ఇన్ని రోజులు ఇంకా వీళ్ళు ఇంకో కొత్త నాటకం ఆడుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు సిబిఐకి లేదని ఆయన అంటాడు ఒక బీజేపీ పెద్ద ఆయన, ఇద్దరు పెద్దలు కలిసి. రెండోది ఇస్తే ఏం చేస్తారు? చేతి నిండా చిక్కిన మందు కుంభకోణంలో చిక్కిన కవితని ఇంత వదిలిపెట్టి బాజాబ్తా బజార్లో తిరుగుతుంటే ఈ కాళేశ్వరం అప్పచెప్తే దాన్ని ఉంచుతారా? లేదు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద చాలా పక్కా ప్లాన్తో వెళ్తుంది ప్రభుత్వం. దాని సిట్టింగ్ జడ్జితో విచారణ చేయడంలో ఒక వ్యూహం ఉంది. దాంట్లో దానికి సంబంధించిన ఆధారాలు, మేము సంపాదించిన ఆధారాలు కానివ్వండి, మీ ఇచ్చినటువంటి ఆధారాలు ఇవన్నీ కూడా వాళ్ళు కొత్తవి కనుక్కొని మొత్తం ఎక్కడెక్కడ మిస్యూజ్ జరిగింది, ఎక్కడెక్కడ లోపాలు జరిగినాయి మొత్తం చార్ట్ తయారు చేసి ఒక నివేదిక తయారు చేసి దాన్ని సుప్రీంకోర్టు దృష్టిలో పెట్టి, హైకోర్టు దృష్టిలో పెట్టి అప్పుడు సిబిఐకి ఇస్తారు. ఎందుకంటే సిబిఐ కూడా పక్కకి వెళ్ళకూడదు కదా.
సిబిఐ ఒకటే ఎంక్వైరీ చేయదండి. ఎంక్వైరీ అంటే స్వేచ్ఛ ఇస్తే మన దగ్గర ఉన్న బీట్ కానిస్టేబుల్ కూడా అద్భుతమైనటువంటి ఎంక్వైరీ చేయగలుగుతాడు. ఏ విషయంలో అయినా స్వేచ్ఛ ఇమ్మని చెప్పండి. వాళ్ళ kcr తీసుకొచ్చి 4 రోజులు బొక్కలు పడేస్తారు. స్వేచ్ఛ ఇమ్మనండి ఇట్లా. అందుకనే వాళ్ళ అవినీతి అక్రమాలు అన్నీ వస్తున్నాయి కాబట్టి ఇదొక కోణం. కవితని ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయరండి. అరెస్ట్ చేయటం జరగదు కవితని, ఎందుకంటే దాంట్లో లోపాయకార ఒప్పందాలు ఉన్నాయి కాబట్టి జరగట్లేదు. అరే ఇక్కడ ఏ తప్పు చేయనటువంటి జర్నలిస్టుని తెలంగాణలో అరెస్ట్ చేసి నా ఇళ్ళకి తీసుకొచ్చి ఎత్తకపోయారు కదా, మరి ఇలా ఎంత కుంభకోణం చేసినట్టు కవితని ఎందుకు ముట్టుకోవట్లే? దొంగల బ్యాచ్ అండి ఇది, ఏం లేదు, ఒక రాజకీయ రంగం ములుముకున్న దొంగల బ్యాచ్ ఇది. దీన్ని రకరకాల వేషాలు వేస్తారు. మొన్నటిదాకా తిట్టుకున్నారు బాగా. అదే congress పార్టీకి ఒక 10 సీట్లు కనుక తక్కువ వచ్చి ఉంటే అప్పుడు భాజపా భరోసా భాగోతం బయటపడిపోయేది.